పట్టుదల ముందు ఓటమి బలాదూరని నిరూపించారు ఆ రైతు. అపజయాలను చవిచూసిన చోటే విజయానికి బాటలు వేసుకున్నారు. తెల్ల రకం చేపల పెంపకంలో నష్టాలు రావడంతో కష్టాలు ఎదుర్కొన్న ఆ రైతు నిరుత్సాహంతో వెనదిరగలేదు. స్నేహితులు ఇక ఈ రంగానికి స్వస్తి పలకాలని సలహా ఇచ్చినా అతను పట్టించుకోలేదు. పట్టు వదలని విక్రమార్కుల్లా లోపం ఎక్కడుందో అన్వేషించారు. ఆ పొరపాట్లను సరిచేసి నేడు చేపల పెంపకంలో రాణిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ ఎవరా రైతు, అతను సాధించిన విజయం ఏమిటో తెలుసుకోవాలి అంటే ఓసారి నల్గొండ జిల్లాకు వెళ్లాల్సిందే.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం నందిపాడుకు చెందిన తూడి శ్రీనివాసరెడ్డి Korameenu సాగులో రాణిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తన ఇంటి ఆవరణలో నిరుపయోగంగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో ముందు రవ్వ, బొచ్చె వంటి చేపల పెంపకం చేపట్టారు. అయితే పరిమితికి మించి తెల్ల రకానికి చెందిన చేపలు పెంచడంతో పాటు ఆక్సిజన్ సరఫరాలో ఇబ్బందుల కారణంగా తొలి ప్రయత్నంలోనే నష్టాలను చవిచూశారు శ్రీనివాసరెడ్డి. ఈ రంగం కష్టమైందని, రాణించలేమని కొంతమంది స్నేహితులు సలహా ఇచ్చినా పట్టించుకోలేదు. ఇదే రంగంలో రాణించాలన్న దృఢ సంకల్పంతో చేపల పెంపకంలో లోటుపాట్లు ఎక్కడున్నాయో తెలుసుకుని అలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుని ప్రస్తుతం Korameenu చేపలను పెంచుతున్నారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఇంటి ఆవరణలో నిరుపయోగంగా ఉన్న స్విమ్మింగ్ పూల్కు అనుబంధంగా 10 సిమెంట్ ట్యాంకులను నిర్మించారు. 2 అంగుళాల Korameenu పిల్లల్ని ట్యాంకుల్లో వేసి పెంచుతారు. ఆ తర్వాత పెరిగిన చేప పిల్లలను దశలవారీగా సిమెంట్ ట్యాంకుల్లో మార్చుతూ విజయవంతంగా పెంపకం చేపడుతున్నారు. చేపలకు క్రమం తప్పకుండా మేత వేస్తుండటంతో 9 నుంచి 10 నెలల వ్యవధిలోనే కిలో సైజు వరకు వస్తున్నాయంటున్నారు రైతు శ్రీనివాసరెడ్డి. మొదట్లో Korameenu సాగులో ఇబ్బందులు పడ్డానని, కానీ గత 3 సంవత్సరాలుగా ఈ సాగులో మంచి ఫలితాలు సాధిస్తున్నానని రైతు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మొదట్లో మా ఇంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఉండే, అది వేస్ట్గా ఉంది, ఏం చేయాలని చెప్పి ఆలోచించి సరే కొన్ని చేపలు తెచ్చేద్దామని తెల్ల చేప రవ్వ బొచ్చే తెచ్చి కొన్ని తేవటం ఎక్కువ తేవటం అయింది. అవి వేసేసరికి అవి చనిపోతున్నాయి, వాటికి ఆక్సిజన్ కావాలని చెప్పి మోటార్లు గిన్నె తేవటం జరిగింది. మోటార్లు పెట్టినాం, అయినా దాంట్లో ఎక్కువ అవుతున్నాయని వేరే ఈ ట్యాంకులన్నీ కట్టి ట్యాంకులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈ పవర్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, చనిపోతున్నాయని ఇక వాటితోటి లాభం లేదని తీసేసి వేరే వాళ్ళ సలహాతోటి నేను Korameenu చేపను తీసుకురావడం జరిగింది. Korameenu పిల్ల తీసుకొచ్చి పెంచుతున్నాం, 3 years అవుతుంది, పర్వాలేదు బాగానే ఉన్నది. మనకు Korameenu పిల్ల ఇంతకుముందు మేము పిల్ల తీసుకొచ్చేవాళ్ళం, ఇప్పుడు సీడు మేమే తీస్తున్నాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మనకు కొర్రమీనుకు వచ్చేసి యావరేజ్ కేజీకి వచ్చేసి ఒక 200 మనకు ఖర్చు వస్తుంది. మనం మార్కెట్కి ఇక్కడ లోకల్ మార్కెట్కి వేస్తే 350, దగ్గర చుట్టుపక్కల వాళ్ళైతే 400కి అట్లా కొనుక్కొని వెళ్తున్నారు. మనకు ఇది ఒక 8 నుంచి 10 నెలల టైం పడుతుంది కేజీ అవ్వటానికి.
ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకా కొద్దిగా డెవలప్ చేద్దామని చూస్తున్నాము దీన్ని. నన్ను చూసి మిగతా వాళ్ళు కూడా కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి చుట్టుపక్కల కూడా కొంతమంది చెరువులాగా చేసి బాగానే ఇప్పుడు Korameenu సాగు చాలామంది చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పిల్ల కూడా కావాలని చాలామంది వస్తున్నారు, వాళ్ళకి సప్లై కూడా చేస్తున్నాము. మేము పిల్ల వచ్చేసి ఒకటి 10, దాని సైజుని బట్టి 2 అంగుళాల 3 అంగుళాల దాన్ని బట్టి 10 రూపాయలు 12 రూపాయలకి అట్లా పిల్లని అమ్ముతున్నాం.
Korameenu పెంచుతున్న ట్యాంకుల్లోని నీటిలో 15 రోజులకు ఒకసారి ఉప్పు, పసుపు, వేప నూనె కలుపుతున్నారు. తద్వారా చేప పిల్లలు వ్యాధుల బారిన పడకుండా సహజ సిద్ధంగా పెరుగుతాయని తెలిపారు. వారానికి ఒకసారి చేపల ట్యాంకుల్లోని నీటిని మార్చడం వల్ల చేపలు ఆరోగ్యంగా పెరుగుతున్నాయని చెప్తున్నారు శ్రీనివాసరెడ్డి. ఎండ వేడిమి నుంచి చేపలను రక్షించేందుకు వీలుగా ట్యాంకులపై తెరల్ని ఏర్పాటు చేశారు.
మార్కెట్ లోకల్ మార్కెటే, లోకల్ మార్కెట్ నుంచే కొనుక్కెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వచ్చి కొనుక్కెళ్తారు. అంటే మాకు కేజీకి యావరేజ్ వచ్చేసి మనకు 200 వస్తుంది. మనం బయట అమ్మితే 350 నుంచి 400 అట్లా మన కేజీ మీద ఒక 150 రూపీస్ అట్లా మిగులుతుంది మనకు టోటల్ యావరేజ్గా. ఇప్పుడు పిల్లలు ఒక ప్రస్తుతం అంటే పిల్లలు ఎన్ని కావాలంటే అన్ని మేము తీపిస్తాంలే, కానీ ప్రస్తుతానికి ఒక 5,000 పిల్లు ఉంది, పెద్దవి కూడా ఒక 5,000 శాలతీలు ఉన్నాయి మనకు.
ఒక్కో చేప కిలో బరువు వచ్చే వరకు పెంచేందుకు 200 రూపాయల వరకు ఖర్చవుతోందని రైతు తెలిపారు. స్థానికంగా ఉన్న మిర్యాలగూడ మార్కెట్లోనే చేపలు విక్రయించే సౌకర్యం ఉండటంతో అక్కడ 350 నుంచి 400 వరకు కిలో చేపలను అమ్ముతున్నానన్నారు. దీంతో కేజీకి ఎంత లేదన్నా 150 రూపాయల వరకు లాభం వస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నల్ల చేప పెంచుదామనే ఆలోచనతోటి నల్ల చేపను సీడ్ తీసుకొచ్చి పెంచడం జరిగింది. అట్లా ఒక 5 ట్యాంకుల వారీగా ఒక ట్యాంకు నుంచి ఒక దశ, రెండో ట్యాంకు ఒక దశ, మూడో ట్యాంకు వచ్చే వరకు ఒక దశ, నాలుగో ట్యాంక్ వచ్చే వరకు ఒక దశ, ఐదో ట్యాంక్ వచ్చే వరకు ఇప్పుడు సుమారుగా 3/4 కేజీ ఉన్నది Korameenu చేప. నాతో పాటు కొంతమంది రైతులు కూడా వచ్చి చూడటం జరిగింది. తెల్ల చేప తర్వాత ఇప్పుడు నల్ల చేపను Korameenu సీడ్ తీసుకొచ్చి పెంచడం జరిగింది. సీడ్లో కూడా కొంత నష్టం వాటిల్లింది. సీడ్లో ఒక 100% పిల్లలు తీసుకొస్తే ఒక 30% వరకు పిల్లలు చనిపోవడం జరిగింది. తర్వాత తానే స్వయంగా ఆ సీడును ఆ ట్యాంకులో పెంచుకుంటూ దశల వారీగా ఆ సీడు ఇప్పుడు 100% పిల్లలు బతుకున్నాయి. పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు Korameenu చేప కూడా 3/4 కేజీ సుమారుగా 3/4 కేజీకి రావడం జరిగింది. చాలా మా బలంగా కూడా ఉన్నాయి. కావున మేము కూడా కొంతమంది రైతులు ముందుకొచ్చి ఈ రకం నల్ల చేపను Korameenu పెంచుదామనే ఆలోచనతోటి సుమారుగా 10 గుంటల్లో పెంపకం చేపడదామనే ఆలోచనతోటి మేము కూడా ముందుకు వచ్చినాం.
శ్రీనివాసరెడ్డి చేస్తున్న చేపల పెంపకాన్ని చుట్టుపక్కల రైతులు చూసి ఆయన్ని ఆదర్శంగా తీసుకుని వారు కూడా Korameenu చేపల పెంపకాన్ని ప్రారంభించి సత్ఫలితాలను పొందుతున్నారు.
శ్రీనివాసరెడ్డి గారు గతంలో తెల్లచేప పెంపకాలతో బాగా నష్టపోయారు. అయినా ఎదురు పెట్టుబడి పెట్టైనా సరే దీంతో ఎట్లయినా లాభదాయకంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ Korameenu చేపల పెంపకాన్ని చేయదలిచిండు. ఇప్పుడు ఇన్ని ఏళ్ళ ఫలితం అన్నట్టు ఈ Korameenu పెంపకం అనేది లాభదాయకంగా ఉన్నది.
కష్టనష్టాలను చూసిన చోటనే ప్రస్తుత లాభాలు పొందుతూ శ్రీనివాసరెడ్డి తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.